Divine sign, దైవ సంకేతం. ఆదివారం, డిసెంబర్ 22, 2024. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 51:12. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. ఈనాటి దైవాంశము మీరు దుఃఖపడకుడి. నెహెమ్యా 8:10. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. నా కుమార్తె కన్సీవ్ కాగానే మేమంతా ఎంతో సంతోషంతో దేవుణ్ణి స్తుతించాము. తనకు 5వ నెల రాగానే గర్భిణీ సమయంలో వచ్చే ఒక అరుదైన ఇబ్బంది కలిగింది. తన లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ కావడం వలన ఆమెకు అరచేతులు, అరికాళ్లలో విపరీతమైన దురదలు ఏర్పడి నిద్రలేని రాత్రులతో రోజులు భారమైపోయాయి. రెగ్యులర్గా తనను చెకప్ చేసే గైనకాలజిస్ట్ తనను పరిశీలించి బ్లడ్ టెస్ట్ చేయించినప్పుడు తనకు ఈ ప్రాబ్లము బయటపడింది. వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్టుల పర్యవేక్షణలో డాక్టర్లంతా సమావేశమై తన గర్భంలోని శిశువుకు ప్రమాదం కాని డ్రగ్స్ని ఇస్తూ 2 డేస్కు ఒకసారి టెస్టులు జరుపుతూ ట్రీట్మెంట్ చేశారు. ఆ విధంగా 8వ నెల రాగానే గైనకాలజిస్టు ఈ గర్భాన్ని కొనసాగించలేము, రోజు రోజుకు లివర్ ఎంజైమ్స్ పెరుగుతున్నాయి, తల్లి ప్రాణానికి ముప్పు, కనుక వెంటనే గర్భాన్ని తీసివేయాలి. నా 50 సంవత్సరాల వృత్తి అనుభవంలో నేను ఈ కేసు ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పినప్పుడు పాప తల్లిగా నాకు, మా అల్లుని తల్లిగా మా వదినమ్మ గారికి వెంటనే భయంతో హై ఫీవరు వచ్చేసింది. మా కుమార్తె మాత్రం ధైర్యంగా వేరే హాస్పిటల్కు వెళ్దాము, సెకండ్ ఒపీనియన్ కొరకు అని చెప్పి హెర్నాండేజ్ హాస్పిటల్ ఎమర్జెన్సీ కేర్ యూనిట్కు వెళ్ళాము. మేము హాస్పిటల్లోకి అడుగు పెట్టగానే అక్కడ ఒక బోర్డు మమ్మల్ని ఎంతో నెమ్మదిపరిచింది. అది క్రిటికల్ కేసెస్కు ఇక్కడ చికిత్స చేయబడుతుంది అని ఉన్న బోర్డు. డాక్టర్ల పర్యవేక్షణలో నెలలు పూర్తిగా నిండి మా పాపకు నార్మల్ డెలివరీ జరిగింది. పండంటి పాపను దేవుడు మాకందరికీ క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 22, 2017న అనుగ్రహించాడు. అయితే మేము హాస్పిటల్ లోపలికి వెళ్ళేటప్పుడు ఏ విధమైన అలంకరణలు లేని హాస్పిటల్, పాప డిశ్చార్జ్ అయి మా మనవరాలితో బయటకు వచ్చేసరికి హాస్పిటల్ అంతా క్రిస్మస్ అలంకరణలతో దేదీప్యమానమైన వెలుగులు విరజిమ్ముతూ వైభవంగా అలంకరించబడి ఉంది. మేమందరం ఆ ఆవరణలో ఎంతో సంతోషంగా చిన్న పాపతో ఫోటోలు దిగి ఆనందంగా ఇంటికి వచ్చేశాం. ఈ సందర్భంగా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము కీర్తన 16:6. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. దేవుడు మనందరినీ దీవించి కష్ట సమయాలలో సమ్మతి గల మనస్సు కలుగజేసి మనలను దృఢపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు దుఃఖపడకుడి అని వాగ్దానమునిచ్చినందుకు నీకు వందనాలు. నీ యందు ఆనందించుట వలన బలమునొందుటకు మాకు నీ కృప దయచేయము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.